అలాగే పశ్చిమ నైరుతి వీధి పోటమ్మ, అది చేతికి అందిన ముద్ద నోటి దగ్గరికి పోయేసరికి గద్ద తన్నుకుపోయినట్టు ఉంటుందమ్మా. అది చాలా డేంజర్ అనమాట. ఒక్కొక్కసారి 10 మందికి చెప్పుకోలేని వ్యాధులు కూడా వచ్చేస్తుంటాయి, అంటే బయటకు చెప్పలేము, కొన్ని అలాంటి డిసీజ్ వస్తుంటాయి అనమాట. అది కూడా చాలా డేంజరస్. అలాంటి వీధి పోటును కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. పశ్చిమ అంటే మధ్యమ స్థాన వీధి పోవటం. మధ్యమ స్థాన వీధి పోవటం ఏంటంటే అసలు అన్నదమ్ముల మధ్యలో కూడా పడదనమాట, అంత శత్రుత్వం పెరిగిపోతుంటుంది. వెరీ డేంజరస్ పోటు అనమాట. పశ్చిమ ఈ పోటు ఉన్నప్పుడు కూడా మనం కంట్రోల్ చేసుకోవచ్చు. పశ్చిమ వాయువ్య వీధి చూపమ్మ, మళ్ళీ అది చాలా మంచి చూపు, పలుకుబడి, ధనార్జన, వాళ్ళు వ్యాపారంలో బాగా రాణిస్తారు. అంటే అలాంటి వీధి పోటును కూడా కొంతమందికి ఏంటంటే పశ్చిమ వాయువ్య వీధి చూపు అనుకుని కొనుక్కున్న తర్వాత నష్టాలు వస్తుంటాయి. కానీ అక్కడ స్థలం ఒక డిగ్రీస్ కొన్ని తిరిగిపోతుంటాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే ఆ దిక్కులు అయితే విదిక్కులు తిరుగుతాయో అప్పుడు పశ్చిమ వాయువు అనుకున్న పోటు వచ్చేసి వాళ్ళకు ఉత్తర పోటీ కావచ్చు, లేకుంటే పశ్చిమ పోటీ కావచ్చు అనమాట. కాబట్టి సరైన స్థల క్షేత్రస్థాయి పరిశీలన చేసుకొని అష్టదిగ్బంధంతో అలాంటి వీధి పోటీని కంట్రోల్ చేసుకోవచ్చు.